ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం వీ.ఎం బంజర్లో స్థానిక ఫంక్షన్ హాల్లో పదవీకాలం ముగిసిన ZPTC, MPP, ఎంపీటీసీలకు సన్మాన కార్యక్రమంలో సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య పాల్గొని వారికి శాలువాలు కప్పి సన్మానించారు. అనంతరం సండ్ర మాట్లాడుతూ నాయకులు నిజాయితీగా పనిచేశారని, కానీ ఓటర్లు మార్పు కోరుకుంటున్నారని, అందుకే మనం ఓటమి పాలయ్యామని తెలిపారు. ఎల్లప్పుడూ ప్రజల్లో ఉండండి, ఓపిక నిజాయితీతో ఉంటే రానున్న స్థానిక ఎన్నికల్లో మనం గెలుస్తామని తెలిపారు.
అవసరం లేదు. అదేవిధంగా ఎప్పుడు కూడా చీకటి అనేది ఎల్లప్పుడూ ఉండదు, వెలుగు అనేది కూడా ఎప్పుడు ఉండదు. వెలుగుకి చీకటి కూడా తోడవుతుంది. అప్పుడు అయినప్పుడే ఇవాళ మన విలువ ఏంటో ప్రజలకు తెలుస్తుంది. అదేవిధంగా ఎవరు మంచివారు ఎవరు కాదనేది కూడా కొంత తెలవడం కూడా సమాజానికి అవసరమే. ఈ పదవులు అనేవి శాశ్వతం కాదు, అంతిమంగా ప్రజాసేవే మిగులుతుంది. ప్రజాసేవకు మనకు పదవులే అవసరం లేదు. ఆ విషయాన్ని మనం గమనించుకోవాలి. అదేవిధంగా గత రెండు మూడు రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ కేటీఆర్ గారు సభాముఖంగానే ఖండించారు, నేను కూడా ఖండిస్తున్నాం. మనం ఒక బలమైన పార్టీ, ఒక హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. న్యాయ పోరాటం కూడా చేస్తాం మనం. నా లోను ఈ రుణమాఫీ ఉందని ఆగమని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం, హరీష్ రావు గారి దృష్టికి కూడా మనం తీసుకెళ్ళాం. సరే, తయారు చేయించి మళ్ళీ మనం ఆర్థిక మంత్రి గారిని కూడా తప్పనిసరి కలుస్తాం. సంవత్సరాల పాటు ప్రజాప్రతినిధిగా మీకు అందుబాటులో ఉన్నారు. ఇలా ప్రజా పదవి ప్రతినిధి పదవి లేకపోయినా అంటే ఇండియా కూటమి బీజేపీ కూటమి మధ్య ప్రజలు విభజించిపోయారు. మధ్యలో ప్రాంతీయ పార్టీలు చూడలేదు, ఇది మీ రాష్ట్ర ఎన్నిక కాదని చెప్పి. అందుకనే జాతీయ ఎన్నికలు కాబట్టే జాతీయ స్థాయిలో ప్రజల
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.